Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. పిల్లలు లంచ్ బాక్స్లోకి వచ్చేసి మటర్ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా స్నాక్స్ కోసం అయితే స్వీట్ కార్న్ బాయిల్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా దాంట్లోకి కొంచెం పెప్పరు, బటరు, సాల్ట్ వేసి అయితే ఇస్తానండి. చాలా ఇష్టంగా తింటారు స్నాక్స్లో. ఇద్దరు లేచిన తర్వాత ఒకసారి అయితే వాళ్ళు రాసిందంతా రిపీట్ చేపిస్తానండి. ఆ తర్వాత ఇంకా బ్రష్ అయితే చేస్తున్నారు పిల్లలు. మా హస్బెండ్ షూ అయితే పాలిష్ చేసి పక్కన అయితే పెట్టేశాను.
స్నానం ఒక్కటి చేస్తే వాళ్ళైతే రెడీ అవుతారు. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ స్కూల్ డ్రెస్ అయితే తీస్తున్నాను.
పిల్లలకి వచ్చేసి స్నాక్స్ కోసం స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేశాను కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులో కొంచెం బటర్ అయితే వేసుకున్నాను. ఇందులో బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ అయితే వేసుకున్నాను అండి. ఈ స్వీట్ కార్న్ని బటర్లో రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ బటర్తో ఫ్రై చేసిస్తే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. అందుకని చెప్పేసి ఫ్రూట్స్ అయితే లేవు, ఇంకా ఈరోజు అయితే స్వీట్ కార్న్ అయితే ఇస్తున్నాను స్నాక్స్లోకి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేస్తాం కదా, ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. Half tablespoon pepper powder అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఇంకా ఇవి వచ్చేసి కొంచెం చల్లారిపోయిన తర్వాత స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడైతే ఆవిరంతా పోయిన తర్వాత మటర్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను కదండి. ఇంకా మటర్ రైస్ కూడా రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిపోయిన తర్వాత లంచ్ బాక్స్లో అయితే పెట్టేస్తాను. వేడివేడిగా పెడితే కూడా అన్నం అనేది ఇదైపోయిద్దండి, సప్పపడిద్ది అంటారు. ఇంకా మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉప్మా అయితే చేశాను. ఇందులో కొంచెం స్వీట్ కార్న్ కూడా వేసానండి. ఇంకా స్వీట్ కార్న్ అయితే కొంచెం చల్లారిపోయాయి కదా, ఇంకా స్నాక్స్ బాక్స్లో అయితే వేసాను. ఇంకా మటర్ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. పూర్తిగా చల్లారిపోయింది కదా, ఇంకా లంచ్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇలాగ చేస్తే మా పెద్దబాబాయ్ కొంచెం ఇంట్రెస్ట్గా తినట్లేదండి. చిన్నబాబు మాత్రం నాకు ఈ మటర్తో చెయ్యి, తనే తీసుకున్నాడు వెజిటేబుల్స్ తీసుకునేటప్పుడు మటర్ అయినా స్వీట్ కార్న్స్ అయినా. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు ఆ స్వీట్ కార్న్తో అయితే చేశాను. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసేసి స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను ఆటోలో. వెళ్ళేటప్పుడు అయితే ఆటో బుక్ చేసుకొని వెళ్ళామండి. ఇంకా నేను వచ్చేటప్పుడు అయితే కొంచెం వాకింగ్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి నడిచి అయితే వస్తాను. ఇంకా వచ్చిన తర్వాత కింద అక్క వాళ్ళు అయితే బయట ఉన్నారు. ఇంకా మాట్లాడుతూ అలాగే నిలబడ్డాము. ఈ పువ్వు అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఇది కూడా ఒక విరజాజి అంట. ఈ చెట్టు పక్కనే నిలబడ్డా, మంచి స్మెల్ వస్తుందని స్మెల్ చూస్తే స్మెల్ అయితే చాలా బాగుందండి. విరజాజి స్మెల్లే వస్తుంది.
పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చానండి. ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేపియాలి. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి బెండకాయ టమాటా అయితే చేశానండి.
మా హస్బెండ్ అయితే రాలేదు, ఇంకా రైస్ అయితే అలాగే మిగిలిపోయింది. తను ఉంటే కొంచెం మాటలు చెప్తే ఎక్కువ అయితే తింటామండి, కానీ తను లేరు కదా, నేను ఒక్కదాన్నే రెండు ముద్దలు తినేసరికి నాకు సరిపోయింది. రైస్ కర్రీ అయితే ఉంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి పాస్తా చేద్దాం అనుకుంటున్నాను, చీజీ పాస్తా. పిల్లలకి కూడా చాలా ఇష్టం, హెల్దీ కాదు కానీ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు కదండి. ఇంకా పిల్లల కోసం అయితే పాస్తా అయితే చేస్తున్నాను.
బీహార్లో ఉన్నప్పుడైతే మా పిల్లలు పాస్తా ఎక్కువ తినేవాళ్ళండి. అక్కడ స్కూల్లో కూడా మ్యాగీ పాస్తా అనేది ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారంట పిల్లలు. చూసి ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉండేవాళ్ళు. ఇంకా నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసేదాన్ని ఎక్కువ, స్కూల్కి అయితే తక్కువ అండి, పంపించేదాన్ని కాదు. అయినా కానీ టేస్ట్ ఉండవు, చల్లారిపోయి ముద్దలా ఉంటాయి కదా. నేను అందుకని స్కూల్కి అయితే పంపినండి. మ్యాగీ అయినా పాస్తా అయినా వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి, హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే ఎక్కువ పెట్టనండి. తినక మేము ఫోర్ మంత్స్ అవుతుంది. ఇంకా పిల్లలు అయితే ఏడుస్తున్నారు, ఈ చెన్నైకి వచ్చిన కాడ నుండి ఒక్కసారి కూడా తినలేదు కూడా. ఇంకా పిల్లలు అయితే అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఈరోజు వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పాస్తా అయితే బాయిల్ చేసుకుంటున్నాను అండి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అందులో వాటర్ తగినన్ని అయితే తీసుకొని తగినన్ని పాస్తా అయితే వేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే పాస్తా అనేది ముద్దగా అవ్వకుండా విడివిడిగా చాలా బాగా వస్తాయి ఆయిల్ వేసుకోవడం వల్ల. బాయిల్ చేసుకున్న తర్వాత ఒక స్టీనర్లో వేసుకొని చల్లటి నీళ్ళు వేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చీజీ పాస్తా తయారు చేసుకోవడానికి నేను బటర్ అయితే యూజ్ చేస్తున్నాను అండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని అందులో బటర్ అయితే వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని రెండు పిండి అయితే వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి.
గోధుమ
ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాసు పాలు అయితే పోసుకుంటున్నాను. ఈ పాలు కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా కొంచెం తిక్కుగా అయితే అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి బాయిల్ చేసుకున్న పాస్తాను అయితే వేసుకోవాలి. ఇలా పాస్తా వేసుకొని పాలల్లో కలిసేలా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చీజ్ వేస్తాం కదా, చాలా బాగుంటాయి. ఇందులోకి టేస్ట్ తగ్గట్టు ఉప్పునైతే వేసుకోవాలి. Half tablespoon pepper powder కూడా వేసుకొని పాస్తాలో కలిసేలా కలుపుకోవాలి. నేనైతే చీజ్ క్యూబ్ ఉంటుంది కదండి, అదైతే యూజ్ చేస్తున్నాను. ఒక క్యూబ్ అయితే ఇలా తురుముకొని అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి వేడివేడిగా తింటే. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకొని ఇంకా ముగ్గురం అయితే కూర్చొని అయితే తిన్నామండి.
लीडर हाँ हाँ।
सच? लीडर कैसे?
हाँ, लीडर और मॉनिटर और
लीडर को क्या करे?
लीडर गए तो आज सवा स्कूल जाको चले तो वो उसके साथ बेंच को बैठ जाए।
ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన కాడ నుంచి వాళ్ళ స్కూల్లో ఏమేమి జరిగిందంతా నాతో అయితే షేర్ చేసుకుంటారండి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.